పాములు పట్టేవాడు పాము కాటికే బలైనట్లుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని రూపొందించిన వారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకే బలైపోతూ ఉన్నారు. Microsoft లో పనిచేస్తున్నటువంటి కొంతమంది సిబ్బంది వారి నైపుణ్యాన్ని వెలికి చూపుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వారు రూపొందించారు. అయితే ఇప్పుడు Microsoft సంస్థ లే ఆఫ్ని ప్రకటించింది. ఆ లే ఆఫ్లో భాగంగా ఈ ఏఐ టెక్నాలజీని రూపొందించిన వా- సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు తమ జాబుల్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా Microsoft లో పనిచేస్తున్నటువంటి మూడు శాతం మంది సిబ్బందికి Microsoft సంస్థ ఉద్వాసన పలికింది. అందులో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల మంది ఉద్యోగులు వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు Microsoft లో ఉంది. ఆ ఉద్యోగాలు ఉద్యోగాల్ని కోల్పోయిన వారిలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని రూపొందించిన వారు కూడా ఉన్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంతకీ అసలు Microsoft ఈ లే ఆఫ్లను ఎందుకు ప్రకటించింది, ఎందుకు ఉద్యోగులకి ఉద్వాసన పలుకుతుంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఏఐ వ్యవస్థలు రూపొందించి వాటి వల్లే ఉద్యోగాలు కోల్పోయిన Microsoft సిబ్బంది. ప్రముఖ టెక్ సంస్థ అయినటువంటి Microsoft తమ సిబ్బందిలో మూడు శాతం మందికి ఇటీవల ఉద్వాసన పలికింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా సుమారు ఆరు వేల మంది ఉద్యోగులపైన ఈ ప్రభావం పడింది. సంస్థ కార్యకలాపాల్లో కృత్రిమ మేధ వినియోగాన్ని పెంచే దిశగా Microsoft నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలోనే అందులో భాగంగా ఈ లే ఆఫ్లు చోటు చేసుకున్నాయి. అయితే ఇందులో ఏఐ వ్యవస్థలు రూపొందించినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొంటూ ఉన్నాయి. Microsoft లో పనిచేస్తూ తమ మేధస్సుతో ఎవరైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని రూపొందించిన వారున్నారో వారు ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి బలయ్యారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఇప్పుడు Microsoft సంస్థ వారి కార్యకలాపాల్లో ఏఐ టెక్నాలజీని ఎక్కువగా వాడుతూ ఉంది. ఈ ఏఐ టెక్నాలజీని ఎక్కువగా వాడడం వల్ల ఆ కంపెనీలో ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారితో Microsoft కంపెనీకి అయితే అంతగా అవసరం లేకుండా పోయింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిబ్బందిలో ఆరు వేల మందికి ఇప్పుడు Microsoft సంస్థ ఉద్వాసన పలికింది. ఆ ఆరు వేల మందిలో ఎక్కువగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని రూపొందించినటువంటి రూపకర్తలు ఎవరైతే ఉన్నారో కొంతమంది వారు కూడా ఉన్నారు. వారు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్లే వారి ఉద్యోగాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. వాషింగ్టన్ ఆఫీసులో తొలగించినటువంటి నలభై శాతం ఉద్యోగుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లే ఎక్కువగా ఉన్నారు. ఏఐ సాధనాల వినియోగాన్ని, వాటిపై ఆధారపడడాన్ని పెంచాలని వారికి సంస్థ యాజమాన్యం కొన్ని నెలల క్రితం సూచించినట్లు తెలుస్తోంది. దాంతో వారు పలు ఏఐ వ్యవస్థలను రూపొందించారు. ఆ వ్యవస్థలతోనే ఇప్పుడు వారి ఉద్యోగాలను సంస్థ భర్తీ చేయడం గమనార్హం. యాభై శాతం మేర కోడ్ రాసేందుకు ఓపెన్ ఏఐ చాట్ బాట్లను ఉపయోగించుకోవాలని తమ ఆధ్వర్యంలో ఉన్నటువంటి నాలుగు వందల మంది ఉద్యోగులకు Microsoft ఉన్నతాధికారి అయినటువంటి జెఫ్ హల్స్ కొన్ని వారాల క్రితం సూచించారు. తాజా తొలగింపుల్లో ఆ బృందం కూడా ఉంది. అంటే వారికి తెలియకుండానే వారి ఉద్యోగాలకి వారే ఎసరు తెచ్చుకున్నారు. సో ఎవరైతే ఈ Microsoft కంపెనీలో సిబ్బందిగా పనిచేస్తూ వారి మేధస్సుతో, వారి నైపుణ్యంతో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని, ఏఐ టెక్నాలజీని రూపొందించారో, ఏఐ టెక్నాలజీకి సంబంధించినటువంటి వివిధ శాఖల్లో పనిచేశారో వారు అదే ఏఐ టెక్నాలజీ దెబ్బకి ఈరోజు బలవుతూ ఉన్నారు. ఎందుకంటే Microsoft సంస్థ వారి అన్ని కార్యకలాపాల్లో ఏఐ టెక్నాలజీనే ఎక్కువగా వాడుతూ ఉంది. ఏఐ టెక్నాలజీని ఎప్పుడైతే ఎక్కువగా వాడుతూ ఉందో ఈ సిబ్బందితో వారికి అంతగా అవసరం లేకుండా పోయింది. దానివల్ల ఈ సిబ్బందిని ఇప్పుడు ఈ సిబ్బందికి చరమగీతం పాడేటువంటి ప్రయత్నం Microsoft కంపెనీ అయితే చేస్తూ ఉంది. Ju junior coders, product management, technical program management విభాగాల్లో ఉన్నవారు, ఏఐ ప్రాజెక్టుల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఈ కొత్త లే ఆఫ్ను ఎదుర్కొంటూ ఉన్నారు. సో జూనియర్ కోడర్స్, కోడింగ్ రాసేవాళ్ళు, product management, technical program management విభాగాల్లో ఉన్నవారు, వారితో పాటుగా ఏఐ ప్రాజెక్టుల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా ఈ లే ఆఫ్లను ఎదుర్కొంటూ ఉన్నారు. వారి జీవితాల్లో అంటే వారి జాబుల్ని, ఉద్యోగాలను అయితే కోల్పో కోల్పోయారు. చివరికి Microsoft స్టార్టప్లకు చెందినటువంటి ఏఐ డైరెక్టర్ గాబ్రియోలా డికీ రోజ్ కూడా తన పదవిని కోల్పోవడం గమనార్హం. దీనిపై ఆవిడ స్పందిస్తూ చేదు రుచి కలిగిన తీపి ఇది అని ఆవిడ పేర్కొన్నారు. సంస్థ కోసం ఎంతో కృషి చేసిన వారు తమ ఉద్యోగాలను కోల్పోవడం విచారకరమని ఆవిడ వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై మూడులో పదివేల మందికి Microsoft ఉద్వాసన పలికింది. అనంతరం ఇది రెండో అతిపెద్ద తొలగింపు కానుంది. మార్కెట్లో పైచేయి సాధించేలా సంస్థను ఉత్తమంగా ఉంచేందుకు అవసరమైనటువంటి సంస్థాగత మార్పులను అవల అమలు చేస్తూనే ఉంటాం అని ఈ లే ఆఫ్ పై Microsoft ప్రతినిధి ఒకరు స్పందించారు. మేనేజ్మెంట్ స్థాయిలను తగ్గించడం, సంస్థ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడమే ముఖ్య లక్ష్యం అంటూ వారు పేర్కొనడం గమనార్హం. గత నెల Microsoft సీఈఓ సత్యనాదెల్లా కృత్రిమ మేధ వినియోగంపై ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. తమ కంపెనీకి సంబంధించి ముప్పై శాతం కోడింగ్ను కృత్రిమ మేధ సాయంతోనే రాస్తున్నట్లుగా వెల్లడించారు. అంటే Microsoft లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి కోడింగ్ చేసి ఆ ప్రాజెక్టుని ఇప్పటి వరకు వారు రన్ చేస్తున్నట్లుగా, అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే Microsoft లో ఉన్నటువంటి ముప్పై శాతం కోడింగ్ని ఈ ఏఐ టెక్నాలజీని ఉపయోగించి రాస్తున్నట్లుగా ఆయన వెల్లడించారు. నాణ్యత కోసం ఏఐ ఆధారిత టూల్స్పై ఆధారపడడం పెరుగుతోంది అంటూ ఆయన గతంలో వ్యాఖ్యానించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ఉద్వాసన ఏదైతే ఉందో ఆయన చెప్పిన దాంట్లో భాగంగానే జరిగింది అన్నట్లుగా కొంతమంది అంచనా వేస్తూ ఉన్నారు. ఈ వ్యాఖ్యల అనంతరమే మూడు శాతం మంది ఉద్యోగుల తొలగింపు ప్రకటన వచ్చింది. ఇది గమనార్హం. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రముఖ టెక్ కంపెనీ అలాగే ప్రముఖ IT దిగ్గజమైనటువంటి Microsoft తమ సంస్థలో పనిచేస్తున్నటువంటి మూడు శాతం మంది ఉద్యోగులకైతే ఉద్వాసన పలుకుతూ ఉంది. దాంట్లో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు వేల మంది IT ఉద్యోగులైతే వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుంది. అంటే నిజంగా ఇది చాలా బాధాకరం. ఎందుకు బాధాకరం అంటే టెక్నాలజీని అందిపుచ్చుకొని కంపెనీకి సహాయం చేద్దామని వీరు ఎంతో వినూత్నంగా ఆలోచించి ఏఐ టెక్నాలజీని రూపొందిస్తే ఆ ఏఐ టెక్నాలజీ కోసం ఎవరెవరైతే పనిచేసిన వారు ఉన్నారో వారందరికీ కూడా Microsoft సంస్థ ఈరోజు ఉద్వాసన పలకడం అనేది సరైనటువంటి చర్య కాదు అంటూ కూడా చాలామంది అయితే వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఏఐ టెక్నాలజీ వల్ల నిజంగా సాఫ్ట్వేర్ రంగంలో ఎంతోమంది వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుంది అంటూ గతం నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అది ఈరోజు అక్షర సత్యరూపం దాల్చింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందులో భాగంగానే ఇప్పుడు Microsoft లో పనిచేస్తున్నటువంటి ఈ IT employees ఎవరైతే ఉన్నారో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా వారు తమ ఉద్యోగాల్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి Microsoft సంస్థల్లో పనిచేస్తున్న సిబ్బందిలో మూడు శాతం మంది మాత్రమే సంస్థ తొలగించింది. రానున్న రోజుల్లో ఇది మరింత పెరిగేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కారణం ఏంటంటే ఏఐ టెక్నాలజీ వినియోగాన్ని మేము రానున్న రోజుల్లో పెంచుతామంటూ కూడా Microsoft సీఈఓ సత్య నాదెల్లా గారు ప్రకటించినటువంటి నేపథ్యంలోనే మరింత మందికి కూడా Microsoft సంస్థ ఉద్వాసన పలికేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొంతమంది టెక్ నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. అందుకు తగ్గట్టుగానే ఈ వార్త మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.